Hello అండి, welcome to my channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ హిడెన్ ఫీలింగ్స్ ఏంటి, ఆ పర్సన్ మీ నుంచి ఏం దాచిపెట్టడానికి ట్రై చేస్తున్నారు అనేది ఈరోజు టాపిక్ అనమాట. మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా మెన్షన్ చేయండి I claim this reading, thank you universe, thank you angels అనేసి. అండ్ ఇది టైమ్లెస్ రీడింగ్ కాబట్టి ఎప్పుడైనా చూడొచ్చండి. ఓకే, ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి, మీ సిచ్యువేషన్ గురించి క్లారిటీ కావాలనుకుంటే, సో ఆ పర్సన్ గురించి తెలుసుకోవాలనుకుంటే పర్సనల్ రీడింగ్ బుక్ చేసుకోవచ్చు. నా నంబర్ టైటిల్లో ఉంటుంది, six three double zero five zero nine six seven nine. ఈ నంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చండి. కానీ ప్లీజ్ నార్మల్ కాల్స్ కానివ్వండి, వాట్సాప్ కాల్స్ కానివ్వండి చేయకండి. అండ్ ఈరోజు కాన్సెప్ట్ వచ్చేసి మీ పర్సన్ హిడెన్ ఫీలింగ్స్ ఏంటి, ఆ పర్సన్ ఏం హిడెన్గా పెట్టారు మీ నుంచి అనేది ఓవరాల్గా తెలుసుకుందాం. ఓకే, అలాగే డైస్ నుంచి కూడా చూస్తాను నేను మీ పర్సన్ హిడెన్ ఫీలింగ్స్ ఏంటి అనేసి. ఓకే, సో ఫస్ట్ నేను కార్డ్స్ తీస్తానండి. కార్డ్స్ కాదు, ఫస్ట్ డైస్ తీద్దాం. దానికంటే ముందు ఫస్ట్ మీ ఎనర్జీ నేను చెక్ చేయాలి. ఎవరైతే నా వీడియోస్ చూస్తున్నారో మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి అండ్ కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి I claim this reading, thank you universe, thank you angels అనేసి. అండ్ ఎవరైతే ఆల్రెడీ లైక్ చేస్తున్నారో, సబ్స్క్రైబ్ చేసుకున్నారో thank you so much అండి మీ లవ్ అండ్ సపోర్ట్కి. ఓకే, చూద్దాం. సో ఫస్ట్ మీ ఎనర్జీ చెక్ చేస్తానండి. ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ ఎనర్జీ చూద్దాం. Two of Pentacles, Ten of Swords, Emperor, Magician, Queen of Cups, Eight of Pentacles. ఇక్కడ మీరు ఏదైతే హర్ట్ అయ్యారో మీ కనెక్షన్లో, క్వీన్ ఆఫ్ కప్స్ ఉంది కదా, సో మీరు ఎవరితో అయితే డీల్ చేస్తున్నారో ఆ పర్సన్ ప్రాక్టికల్ అయి ఉండొచ్చు అండ్ మీరు చాలా ఎమోషనల్ పర్సన్ అయి ఉండొచ్చు. ఇంతవరకు ఏంటంటే మీరు ఎమోషనల్గా చాలా హర్ట్ అయ్యారు. అంటే కనెక్షన్లో ఏంటంటే మీరే ఇన్వెస్ట్ చేశారు అండ్ మీరే చాలా హర్ట్ అయ్యారు ఈ పర్సన్ వల్ల. ఇప్పటివరకు ఏంటంటే మీ పర్సన్ విషయంలో మీరు చాలా చాలా హార్డ్ వర్క్ చేశారు, అంటే చాలా చాలా ఇన్వెస్ట్ చేశారు. బట్ మీకు మిగిలిన రిజల్ట్ ఏంటంటే మీ హర్ట్నెస్, అంటే మీరు హర్ట్ అవ్వడం. ఇక్కడ మీ పర్సన్ చాలా చాలా మ్యానిపులేట్ చేశారు మిమ్మల్ని మీ రిలేషన్షిప్లో. అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని చాలా అండర్ ఎస్టిమేట్ చేశారు, అంటే చాలా లోకుగా లోకువగా తీసుకోవడం, ఫర్ గ్రాంటెడ్ తీసుకోవడం అనేది పర్సన్ చేశారు. ఓకే, అండ్ ఇక్కడ మీ పర్సన్ గురించి మీరు కొన్ని నిజాలు తెలుసుకుంటున్నారు. అంటే ఈ పర్సన్ నన్ను మ్యానిపులేట్ చేశారు, ఈ పర్సన్ని అంత తొందరగా నమ్మకూడదు, ఈ పర్సన్ విషయంలో నేను జాగ్రత్తగా ఉండాలి, ఈ పర్సన్ విషయంలో నేను స్ట్రాంగ్గా ఉండాలి అని మీరు చాలా విషయాలు నేర్చుకుంటున్నారు. ఎందుకు నేర్చుకుంటున్నారంటే because మీరు హర్ట్ అయ్యారు కాబట్టి మీ పర్సన్ విషయంలో. ఈ పర్సన్ వల్ల మీరు మళ్ళీ మళ్ళీ హర్ట్ అవ్వొద్దు అనుకుంటున్నారు కాబట్టి మీరు ఎమోషనల్గా చాలా స్ట్రాంగ్ అయ్యారు. ఇంతకు ముందు కంటే మీలో చాలా ప్రాక్టికల్ ఎనర్జీ వచ్చింది, చాలా స్ట్రాంగ్నెస్ వచ్చింది అన్నట్టుగా కనిపిస్తుంది. ఓకే, అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని మ్యానిపులేట్ చేయాలన్నా, లేదంటే మాయ మాటలతో, లేదంటే మాటలతో మిమ్మల్ని ఇంప్రెస్ చేయాలనుకున్నా కానీ అది అన్ ఇప్పుడు అంత ఈజీ కాదు. పాస్ట్లో మీరు నమ్మారు ఈ పర్సన్ ఎన్ని మాటలు చెప్పినా, బట్ ఇప్పుడు నమ్ముతున్నట్టుగా కనిపించట్లేదు. నమ్మే ముందు మీరు చాలా ఒక వంద సార్లు ఆలోచిస్తారు, ఈ పర్సన్ చెప్పేది కరెక్టా రాంగా, నేను నమ్మొచ్చా నమ్మొద్దా అనేది ఇప్పుడు మీరు ఆలోచిస్తారు ఈ పర్సన్ విషయంలో. ఓకే, సో చూద్దాం మీ పర్సన్ హిడెన్ ఫీలింగ్స్ ఏంటి అనేసి. ఫస్ట్ నేను డైస్ నుంచి తీసి పక్కన పెడతాను, తర్వాత కార్డ్స్ తీస్తాను. ఓకే, మీ పర్సన్ హిడెన్ ఫీలింగ్స్ చూద్దామండి. మీ పర్సన్ గురించి ఆలోచించండి, తనతో ఉన్న గుడ్ మెమరీస్ గురించి ఆలోచించండి. మీకు పక్కన ఏదైనా సౌండ్ డిస్టర్బెన్స్ వస్తే కొంచెం అవాయిడ్ చేయండి, ఎందుకంటే అది బయట నుంచి వస్తుందండి. Okay, drilling something machine sound. మీ పర్సన్ హిడెన్ ఫీలింగ్స్ ఏంటి మీ గురించి అనేది చూద్దాం. ఓకే, ఫస్ట్ వచ్చేసి త్రీ వన్ ఫైవ్ వన్ మళ్ళీ వన్ సిక్స్. ఓకే, ఇప్పుడు టారో నుంచి చూద్దాం మీ పర్సన్ హిడెన్ ఫీలింగ్స్ ఏంటి అనేసి. ఓకే, మీ పర్సన్ గురించి ఆలోచించండి, తనతో ఉన్న గుడ్ మెమరీస్ గురించి ఆలోచించండి, లేదంటే తన నేమ్ తీసుకోండి త్రీ టైమ్స్. ఓకే, హిడెన్ ఫీలింగ్స్లో ఫోర్ ఆఫ్ సోర్డ్స్ అండి. ఫస్ట్ టవర్, టవర్ని క్లారిఫై చేద్దాం. Magician. Okay, page of swords, four of pentacles, ten of cups clarifier, hanged man, two of cups, strength. Next వచ్చేసి చూద్దాం six of pentacles, emperor, emperor clarifier, five of pentacles, wheel of fortune clarifier, knight of wands, knight of swords, queen of pentacles, ace of swords clarifier, high priestess clarify చేద్దాం, high priestess, five of wands. Okay, next fool card, six of swords, queen of swords, seven of swords, ten of pentacles, king of pentacles. Okay, bottom of the deck వచ్చేసి నైన్ ఆఫ్ సోర్డ్స్. సో ఇక్కడ ఫస్ట్ కార్డ్ వచ్చేసి ఫోర్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది, అలాగే నైన్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది. అంటే మీ పర్సన్ ఏం దాచిపె సి అండి, హిడెన్ ఫీలింగ్స్ అంటే మీ మీద ఫీలింగ్స్ కూడా వస్తాయి. అలాగే ఏం హిడెన్‌గా పెట్టారో ఆ ఫీలింగ్స్ వస్తాయి. అలాగే ఈ పర్సన్ లైఫ్‌లో ఏం హిడెన్‌గా పెడుతున్నారు, కొన్ని విషయాలు ఏం జరుగుతున్నాయి అనేది కూడా రావచ్చు. ఓకేనా? సో అవి వస్తాయి, ఇవి వస్తాయి. ఓవరాల్‌గా ఏ వచ్చినా కానీ నేను మీకు చెప్తాను. ఇక్కడ ఫోర్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది, అలాగే నైన్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది. ఇక్కడ ఏం రిప్రజెంట్ అవుతుందంటే మీ పర్సన్ వాళ్ళ లైఫ్‌లో చాలా సారీ మీ పర్సన్ వాళ్ళ తన లైఫ్‌లో చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు. అంటే వీళ్ళ లైఫ్‌లో చాలా సఫర్ అవుతున్నారు. ఇక్కడ నాకు ఎలా కనిపిస్తుందంటే మీ పర్సన్ వాళ్ళ లైఫ్‌లో ఏవైతే జరుగుతున్నాయో అవి మీకు బయట పెట్టట్లేదు, మీకు బయటికి చెప్పట్లేదు. వాళ్ళ లైఫ్‌లో చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, చాలా బర్డెన్స్ ఉన్నాయి. వాళ్ళ లైఫ్ అనేది ప్రశాంతంగా లేదు. చాలా స్ట్రెస్ అనేది నడుస్తుంది మీ పర్సన్ లైఫ్‌లో. బట్ అది మీకు చూపించుకోవడానికి పర్సన్ ఇష్టపడట్లేదు అన్నట్టుగా కనిపిస్తుంది. లేదంటే ఎవరి ద్వారా వల్ల ఎవరి వల్ల అయినా మీకు తెలిసి ఉంటుంది ఈ పర్సన్ లైఫ్‌లో స్ట్రెస్ అనేది ఉంది, ఈ పర్సన్ లైఫ్ అనేది కరెక్ట్‌గా లేదనేసి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్ మీ గురించి ఆలోచించట్లేదు, ఈ పర్సన్ మైండ్‌లో మీరు లేరు అనుకుంటే మాత్రం అది పొరపాటే. ఈ పర్సన్ మైండ్‌లో మీరు ఉన్నారు, ఎస్పెషల్లీ నైట్ టైంలో ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నట్టుగా. అండ్ చాలామందికి మీ పర్సన్‌కి మీరు గుర్తొస్తున్నారు, లేదంటే మీ గురించి ఆలోచిస్తున్నారు, ఎస్పెషలీ ఎస్పెషలీ నైట్ టైంలో అన్నట్టుగా కనిపిస్తుంది. ఈ పర్సన్‌కి ఏమైనా కలలు వస్తూ ఉండొచ్చు, లేదంటే మీ డ్రీమ్స్ వస్తూ ఉండొచ్చు. అండ్ ఈ పర్సన్ డిస్టర్బ్ అవుతూ ఉండొచ్చు. ఈ పర్సన్‌కి ఏమైనా హెల్త్ ఇష్యూస్ కూడా ఉండొచ్చు అండి. లేదంటే వీళ్ళ ఫ్యామిలీలో ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ ఉండొచ్చు. దానివల్ల కూడా ఈ పర్సన్ స్ట్రెస్ అవుతున్నారు బాగా. అండ్ ఈ పర్సన్ వచ్చేసి మిమ్మల్ని చాలా చాలా మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఓకేనా? ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్ ఏదో కావాలని మేనిఫెస్ట్ చేస్తున్నారు, మీ పర్సన్‌కి ఏదో మేనిఫెస్టేషన్ మెథడ్ తెలుసు అని కాదు. కానీ ఈ పర్సన్ లైక్ మిమ్మల్ని గుర్తు చేసుకోవడం, లేదంటే ఇప్పుడు చూడండి ఒక పర్సన్ మీ గురించి పదే పదే ఆలోచిస్తున్నారు, వాళ్ళ మైండ్లో మీరు ఉన్నారు అంటే వాళ్ళు తెలుసో తెలియకో డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ, ఎక్కువైతే ఇండైరెక్ట్లీయే వాళ్ళు మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. అంటే మేనిఫెస్ట్ చేసినప్పుడు ఏంటంటే ఒక పదే పదే ఒక పర్సన్ మీ గురించి ఆలోచించడం వల్ల మీరు ఆ పర్సన్ గురించి ఆలోచించడం మొదలు పెడతారు. వాళ్ళ సైడ్ కొంచెం అట్రాక్ట్ అవ్వడం మొదలు పెడతారు. లేదంటే వాళ్ళు మీకు సడన్గా గుర్తొస్తారు. లేదంటే అరే ఈ పర్సన్తో ఒకసారి మాట్లాడితే బాగుండు, లేదంటే ఈ పర్సన్ ఎందుకు నాకు ఇంత గుర్తొస్తున్నారు అంటే మీరు బాగానే ఉంటారు, బట్ సడన్గా మీరు ఈ పర్సన్ని మిస్ అవ్వడం స్టార్ట్ చేస్తారు. సో అలాంటి టైంలో ఏంటంటే ఆ పర్సన్ మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తూ ఉండొచ్చు, మిమ్మల్ని బాగా గుర్తు చేసుకుంటూ ఉండొచ్చు. అందుకని మీరు కూడా ఆ పర్సన్ని మిస్ అవుతున్నారు, లేదంటే వాళ్ళని గుర్తు చేసుకుంటూ మీరు ఉండొచ్చు. అలా అనమాట. వాళ్ళ ఎనర్జీస్ మీరు ఫీల్ అవ్వగలుగుతారు. ఏ పర్సన్తో అయితే మీరు కనెక్షన్లో ఉంటారో వాళ్ళు గుర్తు చేసుకున్నప్పుడు లేదంటే మిస్ అయినప్పుడు ఆ ఎనర్జీస్ మనం ఫీల్ అవ్వగలుగుతాం. ఎలా ఫీల్ అవుతామంటే వాళ్ళ వాళ్ళని కూడా సడన్గా ఇప్పుడు మీరు చూడండి నార్మల్గా ఉన్నారు, మీరేం లో ఎనర్జీలో లేరు, బట్ సడన్గా మీ పర్సన్ మీకు గుర్తొస్తున్నారు అంటే అక్కడ ఎనర్జీస్ మీరు పిక్ చేసుకుంటున్నారు. ఓకేనా? అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి పేజ్ ఆఫ్ సోర్డ్స్ అండి. సో పేజ్ ఆఫ్ సోర్డ్స్ అనేది స్టాకింగ్ని రిప్రజెంట్ చేస్తుంది. ఈ పర్సన్ మిమ్మల్ని స్టాక్ చేస్తూ ఉండొచ్చు. ఇక్కడ చాలామందికి మేబీ మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసి ఉండొచ్చు, ఇగ్నోర్ చేసి ఉండొచ్చు, దూరం పెట్టి ఉండొచ్చు. కానీ ఈ పర్సన్ గమనిస్తున్నారు. కొంతమందికి ఏంటంటే మీ పర్సన్ సోషల్ మీడియాలో చూస్తున్నారు మీ లైఫ్లో ఏం జరుగుతుంది ఏంటి అనేసి. అండ్ కొంతమందికి మీ పర్సన్ దగ్గర మీ పిక్చర్స్ ఉండొచ్చు, మీ ఫొటోస్ ఉండొచ్చు, ఏమన్నా ఇమేజెస్ ఉంటే మీవి అవి చూస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఓకే. మీ పర్సన్ మిమ్మల్ని అయితే గమనిస్తున్నారండి. ఒక ఒకవేళ మీ ఇద్దరు ఒకే ప్లేస్లో ఉన్నట్టయితే, ఒకే దగ్గర వర్క్ చేస్తూ ఉన్నట్టయితే, లేదంటే మీ ఇద్దరు ఇల్లులు ఒకే దగ్గర ఉన్నట్టయితే, సో ఈ పర్సన్ మిమ్మల్ని గమనించడానికి ట్రై చేస్తున్నారు. ఓకే. అండ్ మీ మీద ఒక కన్నేసి ఉంచినట్టుగా కనిపిస్తుంది ఈ పర్సన్. అండ్ ఈ పర్సన్ ఫీలింగ్స్లో పొజెసివ్నెస్ కనిపిస్తుంది. ఓకే. అండ్ ఈ పర్సన్ ఏంటంటే లైక్ మీరు ఎవరితో అయినా క్లోజ్గా ఉన్నా, మీ మీరు ఎవరికైనా ఈ పర్సన్ కంటే కూడా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తే ఈ పర్సన్ అది తీసుకోలేరు. ఇక్కడ ఈ పర్సన్ పొజెసివ్నెస్ చూపించరు. బట్ ఈ పర్సన్కి డెఫినెట్లీ ఒక ఇన్సెక్యూర్ ఫీలింగ్ అయితే ఉంది. లైక్ మీరు ఎవరితో అయినా క్లోజ్గా ఉంటున్నారా, మీరు ఎవరితో అయినా మాట్లాడుతున్నారా వాళ్ళతో కాకుండా అనేసి. అండ్ ఈ పర్సన్ వాళ్ళ లైఫ్లో మనీ సేవింగ్లో ఉన్నారు. అంటే మనీ కూడా సేవ్ చేసుకుంటున్నారు. చాలా ఎక్కువ ఖర్చులు అవుతూ ఉండొచ్చు మీ పర్సన్కి, లేదంటే మనీ అడ్జస్ట్ అవ్వట్లేదు. వాళ్ళు ఎంతైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో దాని దాని ప్రకారంగా మనీ అనేది పర్సన్ లైఫ్లో రావట్లేదు. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఈ పర్సన్ హిడెన్ ఫీలింగ్స్లో ఫుల్ఫిల్మెంట్ కనిపిస్తుంది. సి ఇప్పుడు మీ విషయంలో ఈ పర్సన్ స్టెప్ తీసుకోవట్లేదు. అండ్ ఈ పర్సన్లో ఒక రియలైజేషన్ అనేది ఏం కనిపిస్తుందంటే ఈ పర్సన్కి ఈక్వల్ గివ్ అండ్ టేక్ అలాగే ఫుల్ఫిల్మెంట్ లైఫ్ ఏదైతే ఉందో అది మీతో ఎక్కువగా ఈ పర్సన్ ఫీల్ అవుతున్నట్టు కనిపిస్తుంది. ఈ పర్సన్కి అయితే ఒక క్లారిటీ తెలుసు అండి. ఒక నిజమైతే తెలుసు ఏంటంటే ఈ పర్సన్కి తెలుసు లైక్ మీ దగ్గరే వాళ్ళకి ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉంటుంది. మీరు అర్థం చేసుకున్నట్టుగా లేదంటే మీరు ఈ పర్సన్ని అండర్స్టాండింగ్ చేసుకున్నట్టుగా ఎవ్వరూ ఈ పర్సన్ అండర్స్టాండింగ్ చేసుకోలేరు. అండ్ మీరిచ్చిన కంఫర్ట్ అంటే మీరు ఈ పర్సన్ ఎలా చూసుకుంటారంటే యాజ్ ఎ హోమ్గా చూసుకుంటారు. ఒక ఇంట్లో మనిషిని మనం ఎలా చూసుకుంటాం, ఎంత మనం కంఫర్ట్గా ఉంటాం మన ఇంట్లో వాళ్ళతో, సో ఈ పర్సన్ కూడా మీతో అంతే కంఫర్ట్గా ఫీల్ అవుతారు. అండ్ ఇలాంటి మాటలు ఈ పర్సన్ మేబీ మీకు చెప్పుండకపోవచ్చు, మేబీ ఎక్స్ప్రెస్ చేసి ఉండకపోవచ్చు. ఎందుకంటే మీ పర్సన్లో నాకు ఎక్కువ వాళ్ళ ఫీలింగ్స్ని హోల్డ్ బ్యాక్ చేసుకుంటున్నట్టుగా కనిపిస్తుంది. అంటే వాళ్ళ ఫీలింగ్స్ని వాళ్ళు ఎక్కువ ఎక్స్ప్రెస్ చేయరు, ఎక్కువ బయట పెట్టరు. అండ్ ఈ పర్సన్ ఏమైనా గొడవలు ఉంటే మాత్రం తొందరగా గొడవ చేస్తారు. ఎందుకంటే ఇక్కడ పేజ్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ ఉంది. అండ్ ఈ పర్సన్ చాలా ఓవర్ రియాక్ట్ అవుతూ ఉంటారు చాలా విషయాల్లో. కానీ ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేసేసరికి వచ్చేసరికి ఫీలింగ్స్ చెప్పాలి అట్లాంటి వాటిలో అయితే మీ పర్సన్ ఎప్పుడూ వెనక్కే ఉంటారు. లేదంటే మీ పర్సన్కి అంత ఎక్స్ప్రెస్ చేయడం రాదు. కానీ వీళ్ళకైతే క్లారిటీ ఉంది. లైక్ మీతో ఉన్నంత కంఫర్ట్, మీతో ఉన్నంత అండర్స్టాండింగ్, మీరు అర్థం చేసుకున్నంతగా మీరు మీరు తనని ఎలా ఫీల్ అయ్యేలా చేస్తారంటే మీ పర్సన్ మీతో ఉన్నప్పుడు ఏంటంటే అంటే లోటుని ఫీల్ అవ్వరు. కంఫర్ట్. సీ ఇక్కడ మిస్టేక్ మీ పర్సన్‌లో ఉంది. మీ పర్సన్ మ్యానిపులేటివ్, మీ పర్సన్ చీట్ చేశారు. బట్ మీరు ఎలాగైతే వాళ్ళకి కంఫర్ట్‌నెస్ ఇచ్చారో అది ఎవరి దగ్గర దొరకదని మీ పర్సన్‌కి తెలుసు. యెస్, డెఫినెట్‌లీ మీ పర్సన్ ఇక్కడ చీట్ చేశారు. మీ మీతో చాలా అబద్ధాలు ఆడారు. మీతో చాలా విషయాలు దాచిపెట్టారు. మీతో కాకుండా వేరే పర్సన్‌తో రిలేషన్‌లోకి వెళ్ళుంటారు. లేదంటే మీ ఇద్దరి మధ్యలో ఫ్యామిలీ వచ్చి ఉంటది. లేదంటే ఈ పర్సన్ లైఫ్‌లో నాకు ఇక్కడ కంట్రోలింగ్ పర్సన్ ఒక వుమెన్ ఫిగర్ కనిపిస్తుంది. వాళ్ళ మదర్ అయ్యుండొచ్చు, లేదంటే వాళ్ళ వైఫ్ అయ్యుండొచ్చు, లేదంటే వాళ్ళ you know third romantic third party కూడా అయ్యుండొచ్చు. ఎవరైతే థర్డ్ పార్టీ ఉందో వాళ్ళు తీసుకోండి మీ లైఫ్‌లో, ఓకేనా? సో, ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్ చాలా విషయాలు దాచారు. ఒకవేళ ఈ పర్సన్ మీ దగ్గర నుంచి ఏదో దాస్తున్నారని మీ ఇంట్యూషన్ కనిపిస్తే, మీ మనసు కనిపిస్తే, ఈ పర్సన్ సంథింగ్ is wrong, ఈ పర్సన్ ఏదో తప్పు చేస్తున్నారు నాకు అనిపిస్తుంది అనుకుంటే డెఫినెట్‌లీ అది నిజం అవ్వచ్చు. ఓకే. ఎందుకంటే ఈ పర్సన్ మీ నుంచి కొన్ని విషయాలు దాస్తున్నారు, అబద్ధాలు ఆడుతున్నారు. ఓకే. అండ్ ఇక్కడ చాలా మందికి మీ పర్సన్ మీ నుంచి డిస్ట్రాక్ట్ కూడా అయ్యారు. అంటే మీరు కాకుండా వేరే ఆప్షన్ సైడ్ ఇంట్రెస్ట్ చూపించడం, వేరే వాళ్ళ సైడు ఫ్లర్టీ ఎనర్జీలో ఉండడం, వేరే వాళ్ళతో ఫ్లర్ట్ చేయడం, వేరే వాళ్ళని ఇంప్రెస్ చేయడానికి ట్రై చేయడం. సో, ఇక్కడ ఏంటంటే మీరు ఈ పర్సన్ నుంచి ఏదైనా ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు కమిట్మెంట్, క్లారిటీ అయితే అయ్యుంటే ఈ పర్సన్ కొంచెం ఆహ్, దాని నుంచి పారిపోతున్నారు. ఆ క్లారిటీ ఇవ్వడం నుంచి పారిపోతున్నారు. ఈ పర్సన్ హిడెన్ ఫీలింగ్స్‌లో ఏం కనిపిస్తుందంటే మీకు ఈ పర్సన్ క్లారిటీ ఇవ్వాలనుకోవట్లేదు. క్లారిటీ నుంచి పారిపోతున్నారు. ఓకేనా? మీరు ఏదైనా క్వెషన్ అడిగారు ఈ పర్సన్ని, ఏదైనా గట్టిగా అడుగుంటే, నువ్వు నాకు కమిట్మెంట్ ఎప్పుడు ఇస్తావు? ఎప్పుడు మ్యారేజ్ చేసుకుంటావు? మన కనెక్షన్ ఎప్పుడు ముంగటికి వెళ్తది? ఇక్కడ చాలామంది single mothers, single fathers, divorced ఆహ్, పర్సన్స్ కూడా చూస్తున్నారు. అండ్ ఇక్కడ ఏంటంటే మీరు చా చాలా ఫేస్ చేశారండి మీ లైఫ్‌లో. బట్ ఈ పర్సన్‌తోని మీరు ఇంకా ఆహ్, వేగుతున్నట్టుగా కనిపిస్తుంది. అండ్ ఈ పర్సన్ నుంచి మీకు క్లారిటీ రావట్లేదు. ఈ పర్సన్ మీ లైఫ్‌లో రాకుండా ఉండరు. అలాగే పూర్తిగా మిమ్మల్ని విడిచిపెట్టి కూడా వెళ్ళట్లేదు. అంటే మిమ్మల్ని ఒక కన్‌ఫ్యూజన్‌లో పడేసేసారు ఈ పర్సన్. అలా కనిపిస్తుంది. ఇక్కడ చాలామందికి ఏంటంటే మీ మీ పర్సన్ ఫ్యామిలీ వల్ల మిమ్మల్ని మోసం చేశారు. లేదంటే ఫ్యామిలీ ఆహ్, విషయంలో లేదంటే ఫ్యామిలీ విషయంలో ఎక్స్‌క్యూజెస్ ఆడారు. అంటే మా ఫ్యామిలీ ఒప్పుకోవట్లేదు అది ఇది అనేసి చెప్పారు. బట్ ఫ్యామిలీ కాదండి, మీ పర్సన్‌లోనే తప్పుంది. మీ పర్సన్‌లో ప్లేయర్ ఎనర్జీ ఉంది. వాళ్ళకి కమిట్మెంట్ ఇవ్వడం అన్నా, లేదంటే ఒకే దగ్గర బందీ అయిపోవడం, లేదంటే అంటే మీ పర్సన్ ఎలా ఫీల్ అవుతారంటే ఇప్పుడు మీరు ఏదన్నా కొంచెం గట్టిగా అడిగారనుకోండి, ఈ పర్సన్ నన్ను కంట్రోల్ చేస్తుంది, ఈ పర్సన్ నన్ను ఆపేస్తుంది, ఈ పర్సన్ నా జీవితం ఆపేస్తుంది అన్నట్టుగా నెగెటివ్‌గా చూస్తారు. ఓకే. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఎంపరర్ వచ్చేసి క్లారిఫైయర్ వచ్చేసి ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ ఉంది. అంటే ఈ పర్సన్ పైకి ఒకలాగా ఉంటున్నారు, లోపల ఒకలాగా ఉంటున్నారు. అంటే పైకి మాత్రం నాకు ఫరక్ పడదు, నువ్వు వెళ్ళిపోయినా నాకు అంత ఏం డిఫరెన్స్ ఉండదు అన్నట్టుగా ప్రవర్తిస్తున్నారు. ఓకేనా? కానీ ఇక్కడ ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే ఈ పర్సన్ పైకి ఎంత స్ట్రిక్ట్గా కనిపిస్తున్నా, ఎంత కఠినంగా కనిపిస్తున్నా కానీ వీళ్ళ చూపు మీ మీద ఉంది. అంటే మిమ్మల్ని గమనిస్తున్నట్టుగా కనిపిస్తుంది. అంటే ఈ పర్సన్ ఎలా చూపిస్తున్నారంటే నేను వెనకాల రావట్లేదు, నాకు నాకు అసలు అవసరం లేదు నువ్వు అన్నట్టుగా చూపిస్తున్నారు. బట్ లోపల మాత్రం ఈ పర్సన్ గమనించడం, మిమ్మల్ని స్టాక్ చేయడం. సి అండి, ఈ పర్సన్ విషయంలో మీరు ఒక్క విషయంలో అయితే చాలా కాన్ఫిడెంట్గా ఉండొచ్చు. ఈ పర్సన్ ఎంత మిమ్మల్ని బ్లాక్ చేసినా, ఇగ్నోర్ చేసినా వాళ్ళే వస్తారు. కాకపోతే వాళ్ళ బలం ఏంటంటే మీరు వాళ్ళ వాళ్ళు దూరం పెట్టినప్పుడు మీరు దూరంగా ఉండలేరు. మీరు వాళ్ళు కొంచెం దూరం పెట్టంగానే మీరేంటంటే వెంటనే ఆ పర్సన్ అప్రోచ్ అయిపోతారు, వెంటనే మీరు సారీ చెప్తారు, వెంటనే మీరు భయపడిపోతారు, అరే ఈ పర్సన్ నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతారేమో అనేసి. బట్ మీ పర్సన్కి అంత సీన్ లేదండి, వాళ్ళు వదిలిపెట్టి వెళ్ళరు. కాకపోతే ఏంటంటే వాళ్ళు కన్సిస్టెంట్గా ఉండట్లేదు, వాళ్ళలో ప్లేయర్ ఎనర్జీ ఉంది అండ్ బాగా సొసైటీ కాన్షియస్ ఉండొచ్చు. మీ ఇద్దరి మధ్యలో క్యాస్ట్ ఆర్ రిలీజియన్ డిఫరెన్స్ ఉండొచ్చు. సో మీ పర్సన్ ఏంటంటే మీ పర్సన్ లైఫ్లో, ఓ సారీ అండి, కెమెరా తగిలింది. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ లైఫ్లో నాకు కంట్రోలింగ్ ఉమెన్ కనిపిస్తున్నారు. వాళ్ళకి భయపడుతున్నట్టు కనిపిస్తుంది మీ పర్సన్. వాళ్ళకి భయపడి ఈ పర్సన్ డెసిషన్స్ అనేవి చాలా లేట్గా తీసుకుంటున్నారు. వీళ్ళ వీళ్ళ వీళ్ళు ఎలా కనిపిస్తున్నారంటే వాళ్ళ కంట్రోల్లో ఉంటున్నారు, వాళ్ళకి భయపడుతున్నారు. అలాగనేసి వాళ్ళ లైఫ్లో వాళ్ళ పార్ట్నర్ అయి ఉంటే, రొమాంటిక్ థర్డ్ పార్టీ అయి ఉంటే వాళ్ళకి తెలియకుండా వాళ్ళకి తెలియకుండా మిమ్మల్ని కలవడానికి ట్రై చేస్తున్నారు. మీ లైఫ్లో వస్తున్నట్టుగా థర్డ్ పార్టీని థర్డ్ పార్టీకి తెలియకుండా ఈ పర్సన్ రావడానికి ట్రై చేస్తున్నారు. ఓకే, సి అండి, మీ పర్సన్లో ఇంకా క్లారిటీ లేదు. కాకపోతే ఏంటంటే ఈ పర్సన్ ఆ సిచ్యువేషన్లో కాంప్రమైజ్ అవుతున్నారు, హ్యాపీగా లేరు కాబట్టి మీ వైపు రావడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఓకేనా? సో ఇక్కడ ఏం కనిపిస్తుందంటే మీ పర్సన్ డెఫినెట్గా చీట్ చేశారు మిమ్మల్ని. కానీ కొంతమందికి అయితే మీ పర్సన్ ఏంటంటే కావాలని ఇక్కడ ఎఫర్ట్స్ పెట్టట్లేదు, రిస్క్ తీసుకోవట్లేదు తన లైఫ్లో అన్నట్టుగా కనిపిస్తుంది. ఇక్కడ హిడెన్ ఫీలింగ్స్లో ఏంటంటే మీ పర్సన్కి మీ నుంచి మనీ హెల్ప్ కూడా దొరుకుతుంది. ఇక్కడ చాలామంది మీరు మనీ హెల్ప్ కూడా చేస్తున్నారు మీ పర్సన్కి. ఆ అత్యాశ కూడా మీ పర్సన్కి ఉండొచ్చు. అరే ఈ పర్సన్ నాకు మనీ హెల్ప్ చేస్తున్నారు కదా, ఈ పర్సన్ నుంచి నాకు మనీ హెల్ప్ దొరుకుతుంది అన్న అత్యాశతో కూడా మీ పర్సన్ వస్తున్నారు. ఓకే, అండ్ ఈ పర్సన్ చాలా మనీ మైండెడ్ కూడా ఉండొచ్చు. సి అండి, ఈ పర్సన్ హిడెన్ ఫీలింగ్స్లో ఏం కనిపిస్తుందంటే వాళ్ళలో కొంచెం సెల్ఫిష్నెస్ కనిపిస్తుంది. కొంచెం కాదు, చాలా సెల్ఫిష్నెస్ కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ కంట్రోల్లో మిమ్మల్ని పెట్టాలి, లేదంటే వాళ్ళ పరంగా మీరు నడుచుకోవాలి అన్నట్టుగా ఆలోచిస్తున్నారు తప్ప మిమ్మల్ని మీరు వాళ్ళని కంట్రోల్ చేయొద్దు అన్న ఇదిలో వాళ్ళు ఉన్నారు. అంటే మీరేంటంటే వాళ్ళకి అగేనెస్ట్‌గా అవ్వొద్దు, మీరు వాళ్ళని ఆపొద్దు, వాళ్ళు వాళ్ళని మీ లైఫ్‌లోకి రానివ్వకుండా మీరు ఉంచకూడదు. అంటే మీరు వాళ్ళు ఎప్పుడొచ్చినా కానీ మీరు welcome చెప్పాలి, వాళ్ళు ఎప్పుడొచ్చినా కానీ మీరు ఆహ్వానించాలి, వాళ్ళు ఎప్పుడొచ్చినా కానీ మీరు హారతి పట్టుకొని వాళ్ళకి హారతి ఇవ్వాలి అన్నట్టుగా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్ వస్తున్నారు, ఓకే, యాక్షన్ అయితే తీసుకుంటున్నారు. చాలా చాలా మందికి అయితే సూన్ వస్తుంది, యాక్షన్ వస్తుంది, ఓకే. ఎవ్రీ కా ఎవ్రీ రీడింగ్లో యాక్షన్ అనేది కనిపిస్తుంది, అది నేను మీకు చెప్తాను. కానీ ఆ ఒక పర్సన్ మన లైఫ్లోకి వస్తున్నారు అంటే వాళ్ళు ఏ విధంగా వస్తున్నారు, వాళ్ళు జెన్యున్గా వస్తున్నారా లేదంటే జెన్యున్గా రావట్లేదా అంటే ఇక్కడ చూడండి, మీ పర్సన్ యాక్షన్స్లో ఇష్టం అంటే అట్రాక్షన్ చాలా కనిపిస్తుంది. బట్ ఎమోషనల్గా వీళ్ళు చాలా క్లోజ్డ్గా క్లోజ్ ఆఫ్ ఉంటున్నారు. అంటే ఎమోషనల్గా ఓపెన్ అప్ అవ్వట్లేదు, ఎమోషనల్గా ఉండట్లేదు. సో అది నాకు జెన్యున్గా అనిపించట్లేదు ఈ పర్సన్లో. ఎందుకంటే వాళ్ళు వచ్చేదే ఫూల్ ఎనర్జీలో, వాళ్ళు వచ్చేదే ప్లేయర్ ఎనర్జీలో. బట్ వీళ్ళేమో ఫూల్ ఎనర్జీలో ఉంటారు, వీళ్ళేమో లైట్ తీసుకుంటారు, అండ్ మీ నుంచి మాత్రం చాలా ఎక్స్పెక్ట్ చేస్తారు. సో ఇది మాత్రం కరెక్ట్గా లేదు. అండ్ ఈ పర్సన్ ఏంటంటే ఇప్పుడు చూడండి, మీ పర్సన్ ముంగట డబ్బును పెట్టి మిమ్మల్ని పెడితే ఆ పర్సన్ డబ్బే పట్టుకుంటారు ఫస్ట్. నేను చెప్పాను ఇంకొక వీడియోలో కూడా ఇలా చెప్పాను. సో మీ పర్సన్ డబ్బుకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు, మనుషులకి ఎమోషన్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వరు మోస్ట్లీ. కానీ ఈ పర్సన్ మీ లైఫ్లో ఎక్కువ ఆన్ అండ్ ఆఫ్ చేస్తున్నారు. ఆన్ అండ్ ఆఫ్గా వస్తారు, వెళ్ళిపోతారు, వస్తారు, వెళ్ళిపోతారు, మిమ్మల్ని కన్ఫ్యూజన్లో పెడతారు. అండ్ ఈ పర్సన్ హిడెన్ ఫీలింగ్స్లో ఏంటంటే కొంచెం సెల్ఫిష్నెస్ కనిపిస్తుందండి. మీ దగ్గర అవసరాలు కూడా ఈ పర్సన్ చూస్తున్నారు, మీ దగ్గర బెనిఫిట్స్ కూడా చూస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఈ పర్సన్ హిడెన్ ఫీలింగ్స్లో యాక్షన్స్ చాలా తొందరగా ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్ కావాలని మిమ్మల్ని బ్లాక్ చేస్తారు, లేదంటే ఈగో చూపిస్తారు. సో that ఏంటంటే ఈ పర్సన్ కాల్ దగ్గరికి మీరు వస్తారనేసి, ఈ పర్సన్ విషయంలో మీరు తగ్గుతారనేసి కూడా ఈ పర్సన్ కావాలని అగ్రెషన్ చూపిస్తారు, కావాలని ఈగో చూపిస్తారు. అంటే ఈ పర్సన్ ఏషాలు నడుస్తున్నాయి మీ దగ్గర, అంటే ఏ మీ దగ్గర పప్పులు ఉడుకు ఉడుకుతున్నాయి కాబట్టి అలా చేస్తున్నారు. ఇప్పుడు ఏంటంటే మీరు ఈ పర్సన్ విషయంలో ఈ మధ్యలో కొంచెం స్ట్రిక్ట్ అయ్యారు. కొంచెం ఏంటంటే ఈ పర్సన్ అలౌ చేయడం ఆపేశారు, లేదంటే ఈ పర్సన్ ఊరికే ఈగో చూపిస్తుంటే మీరు అది భరించడం ఆపేశారు. సో ఇంతకుముందు ఇప్పుడుతో కంపేర్ చేస్తే ఇంతకుముందు అయితే మీ పర్సన్ వల్ల మీరు చాలా మెంటల్ స్ట్రెస్ అయ్యారు. ఓకే. అండ్ ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ హిడెన్ ఫీలింగ్స్లో ఈ పర్సన్ మీకోసం ఎప్పుడూ ఫైట్ చేయలేదండి, ఎప్పుడు మీకోసం ధైర్యం చేయలేదు, ఎప్పుడు మీకోసం ఫైట్ చేయలేదు. అండ్ మీతో కనెక్షన్ ఫీల్ అయ్యారు, మీతో హ్యాపీగా ఉన్నారు, మీతో అంత బాగానే ఉన్నారు. కానీ మీరు ఎప్పుడైతే క్లారిటీ అడిగారో, కమిట్మెంట్ అడిగారో, ఈ పర్సన్కి ప్రాబ్లం వచ్చింది, ఈ పర్సన్కి బాధ వచ్చింది. అంటే మీరు ఇప్పుడు ఈ పర్సన్కి మీరు ఏం ఎక్స్పెక్ట్ చేయొద్దు, నాకు కమిట్మెంట్ ఇవ్వద్దు అనొద్దు, కమిట్మెంట్ అడగొద్దు, నాకు టైం ఇవ్వు అని అడగొద్దు. అంటే ఈ పర్సన్ ఏంటంటే వాళ్ళకి నచ్చినప్పుడు వచ్చినప్పుడు మీరు మాట్లాడాలి, వాళ్ళకి టైం లేదు అంటే మీరు నమ్మాలి. వాళ్ళు బిజీగా ఉన్నారు, వాళ్ళు ప్రైమ్ మినిస్టర్, చీఫ్ మినిస్టర్ కాబట్టి మీరు నమ్మాలి అలాగనమాట. సో ఈ పర్సన్ మంచి పొజిషన్లో కూడా ఉండొచ్చు. చాలామందికి మీ పర్సన్ పొలిటీషియన్ అయి ఉండొచ్చు, లేదంటే బిగ్ ఆఫీసర్ అయి ఉండొచ్చు. లైక్ చాలామందికి ఈ పర్సన్ తెలిసి ఉండొచ్చు. ఇక్కడ చాలామంది మ్యారీడ్ పర్సన్తో కూడా డీల్ చేస్తున్నారు. Single mother, single fathers, married పర్సన్తో లేదంటే మ్యారీడ్ ఉమెన్తో డీల్ చేస్తూ ఉండొచ్చు. సో అండి ఇక్కడ ఎనర్జీస్ వస్తున్నాయి కాబట్టి నేను చెప్తున్నాను, దాన్ని బ్యాడ్గా ఏం తీసుకోకండి. ఓకే. సో ఈ పర్సన్ ఏంటంటే మీరు ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయొద్దు అనేది కూడా ఈ పర్సన్ హిడెన్ ఫీలింగ్స్లో కనిపిస్తుంది. మీరు ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తే అంటే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసి ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ అంటే మీలో ఏంటంటే జస్ట్ ఒక టైం కావాలి, ఈ పర్సన్ నుంచి ప్రేమ కావాలి. అవి కూడా ఈ పర్సన్కి పెద్ద ఎక్స్పెక్టేషన్స్, ఈమె చాలా ఎక్కువ అడుగుతున్నారు, వీళ్ళు చాలా ఎక్కువ అడుగుతున్నారు, నన్ను చాలా ఎక్స్పెక్ట్ చేసేస్తున్నారు అనేసి ఈ పర్సన్ అనుకుంటారు. బట్ అది నిజం కాదు. మీరు మీరు అడిగేవి చాలా చిన్న విషయాలు. సో అందులో కూడా మిమ్మల్ని కాంప్రమైజ్ అయ్యేలాగా చేస్తారు. అందులో కూడా మీరు కాంప్రమైజ్ అవ్వాలి. అందులో కూడా మీకు ఫుల్ఫిల్డ్గా ఈ పర్సన్ ఇవ్వరు. అంటే ఈ పర్సన్ ఏంటంటే ఇంకా వాళ్ళకే పనులున్నాయి, వాళ్ళకే ఇది ఉన్నట్టుగా ప్రవర్తిస్తారు. అంటే టైం ఒక్కొక్కసారి మీ పర్సన్ ఎలా అంటే ఇప్పుడు వాళ్ళకి అవసరం ఉందనుకోండి, వాళ్ళు టైం తీసుకొని మరొస్తారు. వాళ్ళకి అవసరం లేదనుకోండి, వాళ్ళు అంటారు నాకు టైం లేదు, తర్వాత మాట్లాడతాను, లేదంటే రేపు మాట్లాడతాను. ఇంకా ఇలాంటి ఎక్స్క్యూజెస్ ఎక్కువ వస్తాయి. వీళ్ళ హిడెన్ ఫీలింగ్స్లో ఏంటంటే ఇవన్నీ కావాలని, ఎందుకంటే వాళ్ళ ఈగో తగ్గొద్దు, వాళ్ళు ఎప్పుడు హై పొజిషన్లో ఉండాలి, మీరు వాళ్ళ కింద ఉండాలి, మీరు ఎప్పుడు చెప్పినట్టు వినాలి వాళ్ళకి. అలా వాళ్ళకి మీ మీద అట్రాక్షన్ ఉంది, క్లోజ్నెస్ ఉంది, మంచి కనెక్షన్ ఉంది. బట్ ఈ పర్సన్ బిహేవియర్ కరెక్ట్గా లేదు, ఈ పర్సన్ వేషాలు కరెక్ట్గా లేవు, ఈ పర్సన్ ప్లేయర్ ఎనర్జీ కరెక్ట్గా లేదు. దానివల్ల మీరు సఫర్ అవుతున్న సారీ ఆ పర్సన్ మిమ్మల్ని సఫర్ చేస్తున్నారు. అండ్ ఈ పర్సన్ మీరు వదిలేసుకోలేరు అన్న ఏదో ఒకటి ఉంది కదా, అంటే మీరు ఈ పర్సన్ని అంత ఈజీగా వదిలేసుకోలేరు అనే ఒక కాన్ఫిడెన్స్తో మీ పర్సన్ ఆడుకుంటున్నారు మీతో. ఓకే. సో అండి ఎన్ని రోజులైనా ఎన్ని రోజులు నడుస్తుంది ఒక పర్సన్ టైమ్? ఒక ఒకనొక టైంలో మీరు స్ట్రాంగ్ అవుతారు కదా, ఒకనొక టైంలో మీ మీలో రియలైజేషన్ వచ్చి ఉంటుంది కదా. ఆల్రెడీ చాలా మందిలో మీరు రియలైజేషన్ వచ్చింది, మీకు అనిపిస్తుంది ఇంకా చాలు, ఈ పర్సన్ది చాలా ఎక్కువ అయిపోయింది, ఇంకా ఈ పర్సన్ని నేను భరించాలని ట్రై చేయను ఇంకా అనేసి మీరు ఒక కాన్ఫిడెన్స్ ఎనర్జీలో ఉన్నారు. ఇక్కడ చాలామందికి మీకు అర్థమైంది ఏంటంటే పర్సన్ మీతో మైండ్ గేమ్స్ ఆడుతున్నారు. అంటే వాళ్ళు తప్పు ఉన్నా కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేయాలనుకోవట్లేదు. నాకు తెలిసి మీ పర్సన్ నోట్లో నుంచి సారీ మీరు ఎప్పుడు విని కూడా ఉండరు. సారీ చెప్పనే చెప్పరు ఈ పర్సన్. వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే వాళ్ళు ఎప్పుడు తప్పు చేయరు, వాళ్ళు తె వాళ్ళు తప్పు చేసే ప్రసక్తే లేదు వాళ్ళకి. ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్ చాలాసార్లు మిమ్మల్నే అని ఉంటారు, నీ బిహేవియర్ బాగాలేదు, నువ్వే కంట్రోల్ చేయాలని చూస్తున్నావు, నీకు అనుమానం. అంటే మీలో ఉన్న ప్రేమని వాళ్ళు అర్థం చేసుకోరు. ఓకే వీళ్ళు పొజెసివ్గా ఫీల్ అవుతున్నారు అంటే ప్రే ప్రేమ ఉన్నప్పుడే కదా పొజెసివ్నెస్ ఉంటుంది కొంచెం. సి కొంచెం పొజెసివ్నెస్ వేరు, చాలా ఓవర్ పొజెసివ్నెస్, దానికి దీనికి తేడా ఉంది.
బట్ మీరు ఎప్పుడైనా కొంచెం పొసెసివ్ అయ్యారనుకోండి, మీరు ఎందుకు నాకు టైం ఇవ్వట్లేదు, నాకు టైం ఇవ్వచ్చు కదా. సో అది ఒక రిలేషన్లో ఎక్స్పెక్ట్ చేయడం అనేది తప్పు కాదు. బట్ మీ పర్సన్ దాన్ని చాలాసార్లు మిమ్మల్ని బ్లేమ్ కూడా చేసి ఉంటారు. మీ పర్సన్ నీదే తప్పు, నువ్వే తప్పు చేసావు, నువ్వే అనుమానిస్తున్నావు, నువ్వే ఇలాంటి దానివి, అలాంటి దానివి, లేదంటే నువ్వు అలాంటి వాడివి, ఇలాంటి వాడివి. సో మిమ్మల్ని బ్లేమ్ చేసి వాళ్ళు పక్కకు జరిగిపోయారు. చాలా చాలా తెలివి ఉందండి మీ పర్సన్కి. ఎందుకంటే వాళ్ళు చాలా మ్యానిపులేట్ చేస్తారు. ఇక్కడ మెజిషియన్ ఎనర్జీ ఉంది. వాళ్ళు అటు చేసి ఇటు చేసి మళ్ళీ మీ మీది మీ మీదే పడేస్తారు. ఎటు చే ఎటు చూసినా కానీ మళ్ళీ మీదే తప్పు అంటారు. వాళ్ళు మాత్రం మళ్ళీ తప్పు చేస్తారు, హర్ట్ చేస్తారు, బాధ పెడతారు. మళ్ళీ ఏం ఎరగనట్టు, ఏం తెలియనట్టు, ఏం అమాయకురాల్లాగా లేదంటే అమాయకుడు లాగా మళ్ళీ వస్తారు మీ లైఫ్లోకి. మళ్ళీ అదే డ్రామా, మళ్ళీ అదే మాట్లాడడం, మళ్ళీ అదే హర్ట్ చేయడం. అంటే ఈ సైకిల్ అనేది మీరు పదే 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 చూసారు ఈ పర్సన్ విషయంలో. ఇంకా మీకు అనిపించింది ఇంకా ఈ పర్సన్ మారరు, ఇంకా ఈ పర్సన్ ఎక్స్ట్రాలు తగ్గించరు, ఈగో తగ్గించరు, ఈ కోపం తగ్గించరు, పైగా ఎమోషనల్గా ఉండరు. అంటే ఈ కనెక్షన్లో ఏంటంటే మీరు చాలా చాలా అడ్జస్ట్ అవ్వాల్సి వస్తుంది, చాలా చాలా కాంప్రమైజ్ అవ్వాల్సి వస్తుంది, మీ మీ ఆనందాన్ని వదిలేసుకోవాల్సి వస్తుంది ఈ పర్సన్ వల్ల. ఈ పర్సన్ ఏంటంటే చాలా ఈగోయిస్టిక్ అండి, చాలా చాలా ఈగో. వాళ్ళకి చాలా గర్వం ఉండొచ్చు, నాకు డబ్బు ఉందనేసో, లేదంటే నాకు పొజిషన్ ఉందనేసో, లేదంటే చాలామందికి నేను తెలుసు నేను పెద్ద తోపు తురుము అనేసి ఈ పర్సన్కి ఎక్కువ కూడా ఉండొచ్చు ఈగో. సో అలా అనమాట. సో హిడెన్ ఫీలింగ్స్లో ఏంటంటే వాళ్ళకి మీరు అవసరం, వాళ్ళు మీరు లేకుండా ఉండలేరు. కానీ అన్ని ఎక్స్ట్రాలు మీ పర్సన్ చేయిస్తారు, కానీ అది మీరు భరించారు. బట్ ఇప్పుడు మీరు సిద్ధంగా లేరు. వాళ్ళ హిడెన్ ఫీలింగ్స్లో ఏంటంటే వాళ్ళు మిమ్మల్ని ఎంత స్ట్రెస్ చేశారో వాళ్ళు థర్డ్ పార్టీ వల్ల కూడా ఫేస్ చేస్తున్నారు. ఓకే, ఇప్పుడు మీ పర్సన్ ఆల్రెడీ వేరే దగ్గర మ్యారీడ్ అనుకోండి, వాళ్ళు అక్కడ కాంప్రమైజ్ అవుతున్నారు, అక్కడ మీ పర్సన్ని కంట్రోల్ చేసే వాళ్ళు ఉన్నారు. బట్ మీరు ఆ పర్సన్ని కంట్రోల్ చేయరు, మీరు సరిగ్గా చూసుకుంటారు. బట్ మీ దగ్గర ఈ పర్సన్ సి అండి, ఈ పర్సన్ విషయంలో ఎవరైతే స్ట్రిక్ట్గా ఉన్నారో థర్డ్ పార్టీ వాళ్ళ దగ్గర గమ్మున ఉంటారు మీ పర్సన్. బట్ మీరు ప్రేమగా ఉండేసరికి మీ దగ్గర ఎక్కువ ఓవర్ యాక్షన్ చేస్తారు. సో అది కూడా కనిపిస్తుంది నాకు. ఓకే, సో ఇదండి మీ పర్సన్ హిడెన్ ఫీలింగ్స్. వాళ్ళకి మీరు కావాలి, బట్ మీ పర్సన్ బిహేవియర్ కరెక్ట్గా లేదు. వాళ్ళు మిమ్మల్ని ట్రీట్ చేసే విధానం మార్చుకోవాలి, మిమ్మల్ని చూసే విధం మార్చుకోవాలి, అండ్ వాళ్ళు మీకు ఇంపార్టెన్స్ ఇవ్వాలి కనెక్షన్లో. ఓకే, సో మీ పర్సన్ హిడెన్ ఫీలింగ్స్లో వచ్చేసి ఇక్కడ చాలామందికి మీరు థర్డ్ పార్టీతో ఇష్యూతో బాధపడుతున్నారు. మీ పర్సన్ మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. ఒకవేళ థర్డ్ పార్టీ వచ్చింది, ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రారనుకుంటే అది నిజం కాదు. ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు అండ్ మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ మీతో మైండ్ గేమ్స్ బాగా ఆడతారు. అంటే ఇక్కడ ఏమై అనిపిస్తుందంటే లైక్ ఈ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతారండి. సి మీరు సి మీ పర్సన్లో తప్పు ఉంది, బట్ మీతో కనెక్షన్ ఏదైతే వాళ్ళు ఫీల్ అవుతారో దాంట్లో తప్పు లేదు. అంటే ఎక్కడ వరకు తప్పు లేదు అంటున్నా అంటే పర్సన్ మీ వైపు అట్రాక్షన్ డెఫినెట్గా జెన్యున్గా ఫీల్ అవుతారు, అట్రాక్షన్ చాలా ఉంది, మీతో కంఫర్ట్ ఫీల్ అవుతారు, మీరు అర్థం చేసుకుంటే అన్నీ మీ పర్సన్కి తెలుసు. అన్నీ తెలిసినప్పుడు మరి ఎందుకు ఈ పర్సన్ ఇలా ఉంటారంటే ఈ పర్సన్ నేచర్ కరెక్ట్గా లేదు. ఓకే, అండ్ ఈ పర్సన్ న్యూ బిగినింగ్ కోసం వెయిట్ చేస్తున్నారు అండ్ థర్డ్ పార్టీతో అన్హ్యాపీగా కనిపిస్తున్నారు. అండ్ మీ విషయంలో ఏదైతే గొడవ జరిగిందో అది ఆహ్, you know వదిలేసి మళ్ళీ మీతో ఫ్రెష్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. ఓకేనా? అండ్ ఈ పర్సన్‌కి మీతో పాస్ట్ లైఫ్ సోల్‌మేట్ కనెక్షన్ కూడా ఉండొచ్చు. అంటే మీతో అయితే సోల్ కనెక్షన్ ఫీల్ అవుతారు. అంటే ఈ పర్సన్‌కి అంత నాలెడ్జ్ లేకపోవచ్చు సోల్‌మేట్ అది ఇది అనేసి. కానీ మీరు అర్థం చేసుకున్నంతగా వేరే వాళ్ళు అర్థం చేసుకోరన్న క్లారిటీ మాత్రం ఈ పర్సన్‌కి డెఫినెట్‌గా ఉంది. సీ అండి, ఈ పర్సన్‌కి ఇంతగా తెలుసు. మీరు చాలా అర్థం చేసుకుంటారు. మీరు చాలా ప్రేమనిస్తారు. మరి దానికి ఈ పర్సన్ ఎంత వాల్యూ ఇవ్వాలి? సో, అది ఈ పర్సన్ ఇవ్వట్లేదు. సో, ఇనఫ్ మీరు ఏదైతే డిజర్వ్ చేస్తారో ఈ కనెక్షన్‌లో, ఏదైతే మీరు మీరు హక్కుదారులో ఈ కనెక్షన్‌లో ప్రేమకి, ఆ ప్రేమ వీళ్ళు ఇచ్చినట్టే ఇస్తారు. మళ్ళీ సడెన్‌గా మారిపోతారు. ఆ ఆ మార్పు అనేది, ఆ కేర్‌లెస్‌నెస్ బిహేవియర్ అనేది, ఆ చులకన తీసుకోవడం, ఒక పర్సన్ ప్రేమనిస్తున్నప్పుడు వాళ్ళని ఒక పిచ్చి వాళ్ళలాగా చూడడం, ఇవన్నీ మీ పర్సన్ మానేసుకోవాలి. ఓకే. సో, ఇదండి మీ పర్సన్ హిడెన్ ఫీలింగ్స్. ఇష్టం ఉంది కానీ బిహేవియర్ వల్ల, వాళ్ళ బిహేవియర్ వల్ల, వాళ్ళ ఈగో వల్ల, వాళ్ళ కోల్డ్ ఎనర్జీ వల్ల మీరు బాధపడుతున్నారు. ఓకే. సో, ఇదండి మీ ఆహ్, రీడింగ్. మీకు నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయండి. అండ్ కామెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా మెన్షన్ చేయండి "I claim this reading. Thank you universe, thank you angels" అనేసి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు టేక్ కేర్. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డెఫినెట్‌లీ ఆహ్, టైటిల్‌లో ఉన్న నంబర్‌కి వాట్సాప్ మెసేజ్ చేయండి. కానీ ప్లీజ్ నార్మల్ కాల్స్ కానివ్వండి, వాట్సాప్ కాల్స్ కానివ్వండి చేయకండి. అండ్ ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ కమెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా క్లెయిమ్ చేసుకోండి "I claim this reading. Thank you universe, thank you angels" అనేసి. Thank you so much for watching అండి. అండ్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. ఓకే.